ప్రజెంట్ అయితే మేము Ready Mix Concrete China వాళ్ళ ఆఫీస్కి అయితే వచ్చాము. ఆర్డర్ అయితే ఇచ్చేసాము.
他说他想用20的25，他。
对啊。
Bye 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 bye. Order ఇవ్వడానికి అనేది వెళ్తున్నాము. ఎలా ఉంటుందనేసి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకో ఇండస్ట్రియల్ ఏరియా అండి ఇక్కడ చూసారు కదా, ఇంకో industrial park, Kilimanjaro industrial park. అయితే ప్రజెంట్ అయితే రీచ్ అవ్వబోతున్నాం. ఇవన్నీ ఫ్యాక్టరీసే అండి ఇక్కడ. అక్కడ కనిపిస్తున్నదే ప్లాంట్, బ్యాచింగ్ ప్లాంట్ అది. అయితే చైనా వాళ్ళ ఆఫీస్కి అయితే వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఆర్డర్ ఇస్తున్నాము, చూద్దాం ఎంత ఎలా ఉంటుందనేసి, కాంక్రీట్ ఎంత ప్రైస్కి ఇస్తారనేది చూపిస్తాను, చూద్దాం. అయితే ఇక్కడ ఆఫీస్లో వచ్చాము. మన కంపెనీ లిస్ట్ చూపిస్తాను. ఇక్కడ ఆర్డర్స్ ఉన్నాయి, కొన్ని కాంక్రీట్ ఆర్డర్స్ చూపిస్తాను చూడండి. ఇందులో మన కంపెనీ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఆఫీస్ అండి ఇది, Ready mix concrete office. ఇప్పుడే ఆర్డర్ అయితే ఇచ్చేసాము. హలో, వాటర్ ఇచ్చారు. జిఎస్
多远的距离？
他写个3。
那他干啥？
他说他想用20的石子儿。他今天下午25，他现在收的钱是25，可能还在协商嘛，他还没确定。
对啊。然后呢？国民 OK， OK 啊。单加是。
మేమైతే ఇప్పుడే డబ్బులు ఇచ్చేసాము. డబ్బులు ఇచ్చిన తర్వాత ఆమె కౌంట్ చేసుకుంది కదా, కానీ తక్కువ ఇచ్చారని చెప్పి అడుగుతాంది. మేము చెప్పిన ప్రైజ్, మేము అగ్రి అయిన ప్రైజ్ వేరు, వాళ్ళు చెప్పిన ప్రైజ్ వేరు. కానీ మేము చెప్పిన ప్రైజ్కే వాళ్ళు అగ్రి అయినారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లేదు లేదు ఈ ప్రైజ్కే చెప్పామనేసి చెప్తున్నారు. తనకైతే ఇవ్వాలనేసి డిమాండ్ చేసింది. ఏం చేయలేము ఇంకా, ఎందుకంటే ప్రతి ఒక్కరు డబ్బుల కోసమే కాబట్టి వచ్చింది ఇక్కడ.
కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఆమె కూడా డబ్బుల కోసమే వర్క్ చేస్తుంది, మేము కూడా డబ్బుల కోసమే వర్క్ చేస్తాం కాబట్టి కంపల్సరీ ఇలా వేయాల్సిందే, ఇది బిజినెస్ కాబట్టి.
Pesa, pesa.
And need this.
He's going to stamp it.
Okay, no problem అమ్మా. ఇదే అండి batching plant. Hey, sawa sawa, thank you, bye bye, bye bye. ఇదే ఓకే ఓకే.
ఈ ఆఫ్రికాలో నచ్చిన విషయం ఏమిటంటే ప్రతి ఒక్క ఆఫీసుల్లోనూ, రెస్టారెంట్లోనూ, హోటల్స్లోనూ చాలా మంచి రెస్పెక్ట్ ఇస్తారండి కస్టమర్స్కి. చూశారు కదా ఇందాక మమ్మల్ని ఎక్కించేంత వరకు వాళ్ళు ఆడే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి కస్టమర్స్ దేవుళ్ళతో సమానం. ఇండియాలో మనం ఎక్కడ ఎట్లయితే బోర్డులు రాసుకుంటామో వీళ్ళు చూపిస్తారనమాట బయటికి. చూడండి, ఇదెంత ఫ్యాక్టరీ. ఇప్పుడే కాంక్రీట్ ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము. చూడొచ్చు, ఇదంతా ఇండస్ట్రియల్ పార్క్ కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇంకో 2-3 స్ట్రక్చర్లు అయితే జరుగుతున్నాయి. చూసుకోవచ్చు, ఇదంతా ఫ్యాక్టరీలే. పెద్ద ఫ్యాక్టరీస్ ఉంటాయి కాబట్టి ఫైర్ ఇంజిన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయండి ఇక్కడ. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.